ఈ వర్షాలకి, ఆ వర్షం నుంచి వచ్చే చలికి ఒక పిల్ల అయితే అప్పుడే. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు అందరూ? ఫ్రెండ్స్, ఫస్ట్లో మన తెల్ల పెట్ట ఒకటి ఉండేది కదా, దాని గుడ్లు ఒక దానికి వేసాను. తల్లి మిస్ అయిపోయింది, కనీసం పిల్ల అయినా వచ్చినాయి అనుకున్నాం కదా. ఆ తెల్ల పెట్టకు వచ్చిన గుడ్లని కక్కరేకి వేసాను. దాంట్లో రెండు పిల్లలు అయితే చేసింది. ఆ పిల్లల్లో ఒక పిల్ల అయితే మిస్ అయిపోయాము. ఇప్పుడిప్పుడే మంచిగా స్టాండర్డ్ అయిన ఎదుగుతున్నాయి అనుకున్న టైంలో ఇలాంటిది ఒకటి వచ్చింది. సో చూడాలి ఇంకా ఎన్ని రోజులు ఉంటుందో ఈ వాతావరణం ఇలాగా. ఎందుకంటే పిల్లలన్నీ ముడుచుకుపోతున్నాయి. ఇంతకుముందు యాక్టివ్గా ఉండేవి. ఆల్రెడీ ఈ నల్ల పెట్టకు కూడా ఒక నల్ల పిల్ల ఉండేది, అది కూడా మిస్ అయిపోయింది. కష్టపడి ఏదో రకంగా చిన్న పిల్లల్ని పెద్ద చేస్తున్నారా అనుకున్న టైంలో ఇలాంటి ఏదో ఒకటి ఎదురవుతానే ఉన్నాయి. ఈ కక్కెర ఇంచుమించుగా పది పైనే చేసింది. చివరికి ఏడైతే మిగిలినాయి. ఏడిట్లో ఇప్పుడు తెల్ల పిల్లలు రెండు ఉన్నాయని చెప్పాను కదా, రెండిట్లో ఒకటి మిస్ అయిపోయింది. మనకి అన్నీ అయితే పర్ఫెక్ట్గా రావు, ఫిల్టర్ చేయాలన్నమాట. దాంట్లో ఒకటో రెండో సరైన వస్తాయి. అలా కక్కెరాయికి వచ్చిన దాంట్లో ఈ బ్లాక్ది సరైంది. ఈసారి నెమలి పిల్లలు దింపాలనుకుంటున్నాం కదా, వచ్చిన రెండు పెట్టెల్లో తెల్లదాన్ని వచ్చేసి షేర్ ఖాన్కి వదిలేశాను క్లియర్గా. ఇంకో పెట్ట వచ్చేసి దీనికే అప్పచెప్పాను. దీని ఆనందానికి అవతలేవు అనుకో. ఇంకా ఎన్ని రోజులు మా బుడ్డోడిని బుడ్డోడి కింద లెక్కేశాను. అదేంటో కానీ నెమల మీదకి వెళ్ళిపోతున్నాడు దూసుకుంటూ, అస్సలు ఆగట్లేదు. తాడు ఆపుందేమో అనుకున్నాను, కానీ తాడు తీసినా కానీ భయపడటం లేదు, వెళ్ళిపోతున్నాడు. అసలే వాతావరణం వల్ల చిన్నపిల్లలన్నీ మిస్ అయిపోతున్నారు అనుకుంటే చుట్టూ ఉన్న శత్రువులు జస్ట్ మిస్ అనమాట. ఈ పెట్ట దీన్ని మన నెమలికేసాను, దాని పిల్లలు తీద్దామని. ఈ లోపల కొద్దిగా మిస్ అయిపోయింది, లేకపోతే కుక్కల బారిన పడేది. మ్యాక్సిమం ఇంటి నుంచి బయటికి వెళ్ళవన్నమాట, అలా అలవాటు చేశాను. ఇది ఒక్కటే ఎలా మిస్ అయిందో, నేను లేని టైం చూసి గోడ దూకింది. ఈ లోపల పెద్ద పెద్ద అరుపులు. బయటకు వచ్చి చూసేపాటికి జస్ట్ నేను ఒక్క క్షణం లేట్ అయినా కానీ చేజారిపోయేది. పుంజుల వరకు మ్యాక్సిమం కంట్రోల్ చేశాను. అలాగే పెట్టలు వచ్చేసి అవి వచ్చి మనకి పొదుగుడికి వస్తూ ఉంటాయి, పిల్లలు పెడతా ఉంటాయి కాబట్టి ఫ్రీగా తిరగాలని చెప్పి వదిలాను. మ్యాక్సిమం అన్నీ ఉంటాయి, అది ఒక్కటే తప్పించుకుంది. తెల్లది కూడా అలాగే బయటికి వెళ్తుంటే దాన్ని అసలు బయటికి వదలలేదు, గంప కింద గాబుల్లోను ఎలా వేసి ఉంచుతున్నాను. అది లేని టైం చూసి ఇది వెళ్ళిపోయింది. అది అలవాటు చేసింది దీనికి. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా మన కళ్ళ ముందే కొన్ని కొన్ని కోల్పోతూ ఉంటాము. సో ఇంకా వీటికి సెక్యూరిటీ కొద్దిగా టైట్ చేయాలేమో అనిపిస్తుంది. త్వరలో ఇదైతే గుడ్లకు రాబోతుంది, చూడాలి. దీని స్ట్రెంత్ అయితే చాలా హెవీగానే ఉంది. మరి నెమలికి దీనికి కలిపాను, ఎలాంటివి వస్తాయో చూడాలి. ఇంచుమించుగా టూ ఇయర్స్ అయిపోయింది. పాపం మా నెమలిగా బాధ చూడాలి, ఇప్పటికి వాడి కోరిక తీరినట్టు ఉంది పాపం. జనరల్గా నెమల్ని బయటికి వదలను, I mean మన పుంజులన్నిటిని వేరువేరుగా ఇలాగ కట్టేసి ఉంచితేనే కాముగా ఉంటాయి. ఏమాత్రం వదిలేసామంటే ఒకదానికొకటి మీ అందరికీ తెలిసింది.
దే.
దాన్ని ఈవినింగ్ పూట బోన్లో వేస్తాను కదా, అప్పుడు దాని బోన్లో దీన్ని తీసుకెళ్ళి వేస్తాను. మామూలుగా కాదు దీని అరుపులు. ఇప్పుడు దాకా మన దగ్గర పదిహేను ఎగ్స్ దాకా పెట్టున్నాయి. కక్కిరాయే హైయెస్ట్ ట్వంటీ ఫైవ్. మరి కొత్తగా వచ్చిన ఈ కోడి ఎన్ని పెడుతుందో చూడాలి. పెట్టల్ని పిలిచి తొక్కటంలో మా నెమ్మలగడ ఎక్స్పర్ట్ అనమాట. ఎందుకంటే అక్కడ తిండే ఉండదు, కానీ చూడండి ఏదో గడ్డి మొక్కో లేకపోతే పువ్వు వేసేసి పెట్టలను పిలుస్తూ ఉంటాడు తిండి కోసం. అయ్యేమో పాపం ఏదో తిండి పెడతానని ఎగేసుకుంటూ వచ్చేస్తాయి. ఇదే చనువుగా అని చెప్పి తొక్కేద్ది. కనీసం వీడు తెలివిగా గడ్డో లేకపోతే ఇంకేదో పువ్వు వేసి పిలుస్తున్నాడు. కానీ మా బొడ్డోడైతే అలా కాదబ్బా, డైరెక్ట్ అటాక్. ఏమి వేయడు వాటికి, అటాక్ చేసుకుంటే వెళ్ళిపోవడమే తొక్కడానికి. మా బొడ్డోడు కనీసం ఈ బొడ్డాట్ల మీద కూడా వెళ్ళడు, డైరెక్ట్గా పెద్ద ఆటలకే ప్లాన్ చేశాడు. అయ్యేమో అంత త్వరగా లొంగవు. దీన్ని గుర్తుపెట్టారు ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మన కక్కరేగడ తీసిన పిల్లల్లో మిగిలిన ఏకైక పిల్ల ఇది, పెట్ట పిల్ల. స్టార్టింగ్లో అంత సెక్యూరిటీ లేదు, కుక్కలైతే నైట్ పూట గోడ దూకి లోన కూడా వచ్చేసినాయి. అలా చాలా వరకు డ్యామేజ్ అయిపోయినాయి. ఇప్పుడైతే అలాంటి అవకాశం లేదు. స్టార్టింగ్లో ఫ్రీగా బయటకు వదిలేసి ఉన్నాను కాబట్టి అది బయటికి తీసుకెళ్ళిపోయింది. అలా చాలా వరకు కుక్కల బారిన పడి మిస్ అయిపోయినాయి. ఇది కూడా తగిలింది కుక్క పంటికైతే. బట్ దేవుడు నా వైపు ఉండి కనికరించి ఆ ఒక్కదానని నాకు వదిలేడేమో. ఏదేమైనా కావాలి, పెంచాలి, పెద్దవి చేయాలనుకుంటే ఒళ్ళు దగ్గర పెట్టుకొని వీటి మీద ఒక కన్ను వేసి ఉంచాలి. ఎందుకంటే డిసీజుల నుంచి కాపాడతాం ఒక ఎత్తు అయితే, ఇలా శత్రువుల నుంచి కాపాడతాం ఇంకో ఎత్తు అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం.